మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా జంపారండి జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ ఆఫీస్ మీకు అక్కడే కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే నేను మమ్మల్ని వదలనా మేము మిమ్మల్ని వదలలేవండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని వింటాడు అందుకు నన్ను ఆడుతున్నారా అంతగా ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు ఇప్పుడు మీకు ఇష్టం జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే అంతే కానీ శుక్రవారం పాటు అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ చేయడం డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్దనాయాలు పడ్డాడు సంగతి అసలే ఇదే నేను మీకు చాలా అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అక్కడే వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది అబ్బాయి జాగ్రత్తగా పైకి రావాలయా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తానో తెల్లదాడికి రే మనం దొరికిన వాళ్ళ దగ్గర అలా అప్పు చేసి తాగేత్తన్నాం ఇలా ఎన్నా ఆ పిచ్చే వాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవ్వరు మీకు లేదు రా అందరి నేను ఎప్పుడూ అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండు పెంచుకుందాం అన్నా ఎవరికి ఆపరేట్ చేయట్లేదు మన దూస్తున్నది జంప్ అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలం లేదు అప్పు అంటే ఒకరి ముందు అంటే ఎందుకొస్తే వాళ్ళు వెనక వెళ్తారని భయం భయో భయం భయం ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం ఛే మనల్ని చూస్తే మనకే పరమ అసహంగా చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరం చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరం చదివి పాస్ అయింది మరి ఉద్యోగం వాడి

నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళకో నిమిషం తర్వాత వేయాలి కానీ మాములుగా చెడుగత్తేదవా విలాలు రాయ నాకు నేను ఇద్దరొచ్చి పడుకుందాం అని తలుపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలి తప్పు చేసిన చేసేసాను కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్ల ఎదురున్నారు ఇదిగో అమ్మాయిలో ఇది ఎప్పుడైనా యథవేసిన తిన్నా రావు తలుపులు వేసావు అనాసరంగా కొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానో లేదు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు తప్పైపోయింది బుద్ధి చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసాము తప్పైపోయింది అని కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బినిగారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్ము ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలు పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా మీరా अड़ पड़ता है इंद्रिय सारा ये बंटे बल्लू वाड़ी हूँ ना तो कल्व कल्व वो तब पे अड़ जाए शोल वाड़ी जाए जाने कार में ही पदमन्थ्र चकरते वाड़ी जाएं बीरूर अब नो कलब कोड़ बतल के पट्टे से ना ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనైనా వెనక్కి తీసుకురాగలం గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం వల్ల కాదు టైం గురించి నువ్వు మాట్లాడవు నువ్వు ఎలా పోతే ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాని అంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఏదమనిగా నేనే దించుకోవాలి తల రాత్రా సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవంటగా చెప్పాడు మీకు ఏ మళ్ళీ గొడవ కెడతావా నీ దెబ్బకి భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారు గట్టి ఇంట్లో దొంగలు పడ్డారు ఇంట్లో ఉంది అండి పట్టుకుపోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నానా అమ్మ కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు నేనే చేశానే వాళ్ళ వంక అదోలా చూస్తున్నామంట ఆ గొప్ప ఫిగర్ అనే అదోలా చూస్తాను ఏదో మోహాలు వేసుకొని చదగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే తగ్గి ముడిచిపోయారు నచ్చట్లేదు నాన్నగారు మీరు చెప్పదలుసుకుంది ఏమిటో చెప్పండి గాలికి నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో నన్నే తోచ ఒక అలా సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు ఇవన్నీ జగదాంబ సౌదరి గారు చెప్పాడా జేసీ గారిని బాబు మీకే మంచిది కాదు ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకి ఆ శనిగాడు సైడ్ కి ఎప్పుడు వెళ్తాడంటూ సెంటర్ లోకి రావాలమ్మా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామనమే ఫీల్ ఓకే అని కావాలని అంటున్న మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న పాపని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరేసారా సారీ పర్బి బాస్కెట్బాలు మాలాటర్ ఆడాలి మీలాంటి మాసున్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలున్నారని చూడాల చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి ఆట మాసగా అంటున్నాడు ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడు వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలొద్దు ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ అసలు వచ్చిందా నీకోసం కోసం మా ఓటి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా వావ్ వావనరు ఇలాగే ఉంటుంది

ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఏదో చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయ డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు కళ్ళు మూసుకునే ఉన్నాడు కొంపదీసి నిద్రపోతున్నాడేంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలయిపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతున్నా ఎవరితోనన్నా తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి సారీ సార్ ఇదయ్యా రాంప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమోయ్ వెంకటేశ్వరరావు కులాసేనా నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్ర శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే అయిపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా అందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు మన చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు చేయమంటారు గురుజీ ఏమి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటూ అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాగా ఏ అపో సపోతాం అన్నట్టు అప్పటికి గుర్తొచ్చింది అప్పుమే అభిప్రాయం ఏంటి గురుజీ ఏంటా